మహిళలు ఎక్కువగా నుదుటిపై తిలకం బొట్టు పెట్టుకోవడం వెనక ఆధ్యాత్మిక, సాంస్కృతిక మరియు శరీరశాస్త్రీయ కారణాలు ఉన్నాయని మీకు తెలుసా? యోగాశాస్త్రం ప్రకారం నుదుటి మధ్య భాగం ఆజ్ఞాచక్రంకు స్థానం. బొట్టు పెట్టడం ఈ పాయింట్ని సబ్కాన్షియస్గా గుర్తుచేస్తూ ఫోకస్, ఇంట్యూషన్, అవేర్నెస్ను పెంచుతుంది. ఇది ఆజ్ఞాచక్రం కాన్సెప్ట్కు సంబంధించిన సింబలిజం. కనుబొమ్మల మధ్య భాగంలో చాలా సూక్ష్మ నరాల చివరలు, నర్వ్ ఎండింగ్స్ ఉంటాయి. తేలికగా బొట్టు ఉన్నప్పుడు ఆ ఏరియాకి చిన్న సెన్సరీ స్టిమ్యులేషన్ జరుగుతుంది. ఇది మెదడును అలర్ట్ మోడ్లో ఉంచుతుంది. ఎర్ర, పసుపు, గంధం బొట్టు అమ్మాయిల్లో శుభం, శక్తి, ధైర్యం, స్త్రీత్వ గౌరవంను సూచిస్తుంది. ఇది కల్చరల్లీ ఒక సెల్ఫ్ ఐడెంటిటీ స్టాంప్లా పనిచేస్తుంది. నుదిటిపై ప్రకాశవంతమైన బొట్టు సరౌండింగ్ చూపును మొదట అక్కడికి ఆకర్షిస్తుంది. చెడు ఉద్దేశాలు, అంటే ఇంటెన్షన్ ఉన్న వారి గేజ్ ఎనర్జీ అక్కడే న్యూట్రలైజ్ అవుతుంది అని సాంస్కృతిక నమ్మకం. ఇది దృష్టిదోష నివారణగా కనిపించే ఏన్షియంట్ సైకలాజికల్ షీల్డ్. బొట్టు రోజంతా మనల్ని గుర్తు చేస్తుంది, నేను పాజిటివ్గా, స్ట్రాంగ్గా, సెంటర్డ్గా ఉండాలి అని. ఇది ఒక మెంటల్ యాంకర్ పాయింట్లా పనిచేస్తుంది. అందుకే సంస్కృతిలో పూజలు, శుభ సందర్భాల్లో బొట్టు తప్పనిసరి అని అంటారు. ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలిసేలా షేర్ చేయండి.